శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 153వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. పరం జ్యోతి పరంధామ పరమాణు పరాత్పరా పాశహస్తా పాశహంత్రీ పరమంత్ర విభేదిని. శ్రీమాత పరం జ్యోతి స్వరూపిణి. పరం అంటే ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది. ఎక్కడైతే సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, నక్షత్రాలు కానీ, విద్యుత్తు కానీ, అగ్ని కానీ ప్రకాశింపలేవో ఆ ప్రదేశంలో కూడా పరమోత్కృష్టమైన కోటానుకోట్ల సూర్యకాంతులతో, కోటానుకోట్ల చంద్రకాంతులతో, కోట్ల నక్షత్ర అగ్ని విద్యుత్తు కాంతులతో ప్రకాశిస్తూ ఉంటుందో దుర్నిరీక్షమైన తేజోస్వరూపిణి జ్యోతిస్వరూపిణి అయిన శ్రీమాత పరం జ్యోతి. పరంధామ యోగి అయిన వాడు యోగ సాధనతో ఏ ఉన్నతమైన స్థానాన్ని పొంది మరలా వెనకకు తిరిగి రాదలచడో, అంటే రాకూడదు అనుకుంటాడో ఆ పరమస్థానమే పరంధామము. అదే దేవీ నిలయము, అదే మహాశాంతి నిలయమైన చింతామణి ద్వీపము. ఆమె పరమాణు స్వరూపిణి. మర్రి విత్తనంలో దాగి ఉన్న మహావృక్షంలాగా ఆమె పరమాణువు స్వరూపిణి. ఒక్క బిందువులో శివశక్తైక రూపిణిగా ఉన్న శ్రీమాత కోటాను కోట్ల బ్రహ్మాండాలను సృష్టించగలిగిన శక్తి కలిగిన పరమాణు స్వరూపిణి. అణువు అంటే మంత్రము అనే అర్థం కూడా ఉంది. ఆ తల్లి ఉన్నతమైన మంత్రస్వరూపిణి. పరాత్పరా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే ఉన్నతమైన స్థానము, శక్తి సామర్థ్యము కల తల్లి. పర అనే కాల ప్రమాణంలో నిలిచి ఉండే తల్లి. అటువంటి కాలమునకు ఆత్మస్వరూపిణి. ఆమె కాలాన్ని లెక్కింపశక్యం ఎవరికీ కాదు. అంటే ఆమె కాలానికి అతీతమైనది కాబట్టి ఆమె పరాత్పర.
పాశహస్త అమ్మవారి స్థూల రూప వర్ణంలో ఆమె కుడి ఎడమల చేతులందు వరుసగా పంచతన్మాత్రలు అనే పుష్పగుచ్చము, అంటే కుడి కింది చేతిలో, క్రోధము అనే అంకుశము, కుడివైపున పై చేతిలో మనస్సు అనే ఇక్షుదండము ధరించి ఉంటుంది. ఇప్పుడు ఆమెను మరల పాశహస్త అని పాశమును చేత్తో ధరించిన తల్లిగా వర్ణించి గుర్తు చేస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. పాశహంత్రి తన భక్తులకు భవపాశ బంధములను తొలగించే తల్లి పాశహంత్రి. మొదట మనము పాశహస్తాన్ని తెలుసుకున్నాం. అంటే దుష్టులను శిక్షించడానికి ఆమె పాశాన్ని ధరించి ఉంటుంది. అయితే పాశహంత్రి భక్తులకు రక్షణ కల్పించడానికి ఆమె పాశహంత్రిగా మారుతుంది. పరమంత్ర విభేదిని క్షుద్ర మాంత్రికులు అభిచార హోమములు చేసి క్షుద్ర శక్తులను ఇతరుల మీదికి ప్రయోగించి తమ క్షుద్ర విద్య ప్రదర్శన చేస్తూ ఉంటారు. అట్లా వారు ప్రజలలో భయభ్రాంతులు కలిగించి తమ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. వీరి తపశ్శక్తి అతి త్వరలో పతనమైపోతుంది. అందువలనే అలాంటి వాళ్ళకి శత్రువులు అంటే వాళ్ళనే దుష్టులు అని అంటారు. అలా వారి వల్ల బాధలు పడుతున్న తన భక్తులను అమ్మవారి నామ జపం వలన ఆ తల్లి ఆ మంత్రశక్తిని, చెడు దుష్ట మంత్రశక్తిని నశింపచేస్తుంది, భక్తులకు స్వస్థత చేకూరుస్తుంది. ఇలా శ్రీమాత తన భక్తులపై ప్రయోగింపబడిన దుష్ట ప్రయోగాలను తిప్పికొట్టడమే కాక ఆ ప్రయోగించిన వారిని శిక్షిస్తుంది కూడా. ఇలా ఆమె భక్త రక్షణ పరాయణి కాబట్టి ఆమెను ఈ మంత్రంతో కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ఈరోజు మనము 153వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 154వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.